ఆయన యాక్టింగ్ లాస్ట్ హాఫ్ అన్ అవర్లోనే ఎక్కువ ఉంటుంది, అంత ముందు వరకు ఏమి ఉండదు అంతగా. అంటే ఫస్ట్ టూ అవర్స్ అన్నెసరీగా అనిపించింది. మనం డివోషనల్ అనుకొని వెళ్ళినప్పుడు డివోషనల్ చూపించాలి అంటే నువ్వు టెన్ పర్సెంట్ హీరోయిన్ రొమాన్స్ పెడితే okay, but eighty percent heroine romance పెడితే ఎయిటీ పర్సెంట్ ఫస్ట్ టూ అవర్స్ అదే ఉంటుంది.
eighty percent ఉందా?
లాస్ట్లో కూడా ఒక సాంగ్ ఉంటుంది.
రొమాన్స్ ఎక్కువ ఉంది అంటున్నారా?
యా, రొమాన్స్ ఎక్కువ బాగానే ఉన్నాయి. గ్రాఫిక్స్ కొంచెం చాలా ఎక్కువ అనిపించింది, ప్రాపర్గా లేవు.
ఆ విఎఫ్ఎక్స్
విఎఫ్ఎక్స్ కూడా ఏదో కొట్టేస్తారు మధ్య మధ్యలో, అంత నాకు ఫీలింగ్ అయితే రాలేదు.
ప్రభాస్ ఎంట్రీ ఎలా ఫీల్ అయ్యారు?
But last half an hour sounds కానీ విఎఫ్ఎక్స్ అన్నీ చాలా బాగున్నాయి. Last half an hour గ్రాఫిక్స్కే పెట్టుంటారు, బట్ వర్త్ అనిపించలేదు నాకైతే.
Prabhas Prabhas entry ఎలా అనిపించింది? గ్రాఫిక్స్ బాగున్నాయి. పోనీ
కొంచెం చిన్నపిల్లల గ్రాఫిక్స్లా ఉండింది. గ్రాఫిక్స్ ఇంకొంచెం బాగుండుంటే బాగుండేది.
ప్రభాస్ ఎంట్రీ ఎలా అనిపించింది?
ప్రభాస్ గారి ఎంట్రీ చాలా బాగుండింది. ఫుల్ ఇంకా హైప్ అయిపోయింది థియేటర్ అంతా. ఆయన ఎంట్రీకి తప్ప దేనికి అరవలేదు. యాక్టింగ్ బాగా చేశారు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ చించేస్తాడు, ఇంకా మంచు విష్ణువే ఉంటారు.
కన్నప్ప క్యారెక్టర్కి న్యాయం చేసి
Half an hour last half an అవర్లో చేశాడు. ఇంకా ఫస్ట్ అంటే ఏం చెప్పలేను.
ఓకే. మిగతా అక్షయ్ కుమార్, మోహన్ లాల్ వీళ్ళ క్యారెక్టర్స్ ఎలా అనిపించింది?
అందరు బాగా చేశారు యాక్టింగ్ పరంగా అయితే.
అసలు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చారు కన్నప్పలో?
నేను జీరో ఎక్స్ నేను ఏం అనుకోలేదు అసలు, నాకు స్టోరీ కూడా తెలియదు, ఇక్కడికి వచ్చే చూసాను నేను.
ఓకే
మేడం, ఈ సినిమాని పార్క్ లో తీసే బదులు అడవిలో తీస్తుంటే బాగుండే అని చాలా మంది అంటున్నారు, నిజమే అనుకోవచ్చా?
సీజీఐ వల్లనే, సీజీఐ చాలా ఇన్అప్రాప్రియేట్గా కొంచెం కంప్లీట్గా అనిపించలేదు నాకు. సో యా, అదైతే correct.
Okay. Manchu Vishnu పిల్లలు యాక్ట్ చేశారు కదా, అది ఎలా వాళ్ళ అబ్బాయి?
Two point five out of five. క్యూట్గా ఉండున్నారు పిల్లలు అయితే.
ఓకే.
డైలాగ్స్ ఇంకొంచెం బాగా ఉండుంటే బాగుండేది.
ఎలా అనిపించిందండి మొత్తం సినిమా మొత్తం?
Average movie.
Okay. Prabhas గారి రోల్ ఎలా ఉంది?
ప్రభాస్ గారు వచ్చినప్పుడు ఫుల్ అయిపోయింది థియేటర్ అంతా. ఆయన ఎంట్రీ మాత్రం చాలా బాగుంది.
ఈ సినిమా ఎవరి గురించి చూడొచ్చు?
ఇద్దరి కోసం చూడొచ్చు. విష్ణు గారిది అయితే last half an hour role full, ఇంకా ఫుల్ ప్లెజ్డ్ ఇచ్చేశారు. ఫస్ట్ టూ అవర్స్ ఇంకేం ఉండదు అంతగా.
బ్యా
ప్రభాస్ గారు అయితే ఆయన ఉన్న ప్రతి సీన్ బాగుంది, ఫ్రేమ్ బాగుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్
నాకు ఓన్లీ లాస్ట్ హాఫ్ అన్ అవర్లో బాగా నచ్చింది. అంటే ఆ సీన్స్తో ఎమోషనల్గా కనెక్ట్ అయినప్పుడు అవి బాగున్నాయి. యా, ఫస్ట్ హాఫ్ అసలు ఏం లేదు, ఓన్లీ సెకండ్ హాఫ్తో సినిమా తీసినా హిట్ అవుద్ది. ఫైవ్ ఫైవ్ మోహన్ లాల్ గారా?
మోహన్ బాబు.
ఆహా, మోహన్ బాబు గారా?
మోహన్ బాబు
ఆయన చెప్పిన డైలాగులు ఇంత ఇంత ఉంటాయి, అవేం అర్థం కాలేదు, కొంచెం ఎక్స్ట్రాగా చెప్పినట్టు అనిపించింది. ఆయన పేరే ఇంత పొడుగుంటుంది, ఓ టెన్ వర్డ్స్ ఉంటాయి దాంట్లో. సో డివోషనల్గా అయితే నేను కనెక్ట్ అవ్వలేకపోయా ఆయన దానికి.
ప్రభాస్ గారు ప్రభాస్ గారి పెళ్లి గురించి ఇందులో మోహన్ మంచు విష్ణు ఏదో అన్నారు.
ఒక టూ ఒక డైలాగ్ ఉంది, అందుకే పెళ్లి చేసుకోలేదు నేను అంటాడు, అది చాలా కామెడీగా ఉండింది.
బ్రహ్మానందం గారు కామెడీ వర్కౌట్ బ్రహ్మానందం గారు
లేదండి, అంత కామెడీగా ఏం అనిపించలేదు. ఓ ఆయన కూడా టెన్ మినిట్స్ ఉంటారు అంతే,
ఎవరి క్యారెక్టర్స్ అయినా కించపరిచేలాగా ఏమైనా అనిపించింది మీకు?
అలా ఏం లేదు. కొంచెం పర్సనల్గా ఉన్నదంటే ప్రభాస్ పెళ్ళిదే, అది ఇంకా కామెడీ కాబట్టి అదేమనిపించదు. టికెట్ కొన్న వాళ్ళు మనోభావాలు దెబ్బతినకపోతే చాలు.
మీ మనోభావాలు బాగానే ఉన్నాయి.
అంటే ఫస్ట్ రెండు గంటలు చాలా కష్టపడి కూర్చున్నాను, బట్ లాస్ట్ హాఫ్ అన్ అవర్కి ఓకే అనిపించింది నాకు. యా,
అంటే మీరు పెట్టిన టికెట్ రేట్.
మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
న్యాయం జరిగింది.
యా ఓకే అనిపించింది.
మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది? ఎంత స్పేస్ ఉంది?
మోహన్ లాల్కి ఫైవ్ టెన్ మినిట్స్ ఉండి ఉంటుంది, ఒక ఫైట్కుంటారు అంతే, అంతకు మించే ఉండదు. అది కూడా నాకేమంత కనెక్ట్ అయినట్టు అనిపించలేదు.
అంటే మోహన్ లాల్ గారి క్యారెక్టర్ అక్షయ్ కుమార్ చేస్తుంటే బాగుంటుందని కొంతమంది అంటున్నారు.
అలా ఏం లేదు, అక్షయ్ కుమార్ది శివుడి క్యారెక్టర్ పర్ఫెక్ట్.
మోహన్ లాల్ కూడా శివుడే కదా,
అంటే అదో గెటప్లో వస్తారు కాబట్టి అంత అనిపించలేదు. నేను ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేకపోయాను, అవ్వలేదు.
అవలేదా? ఓకే.
బీజిఎం కూడా అసలు ఏదేదో కొడతారు అంతే.
ఈ సినిమా కన్నప్ప సినిమా ద్వారా అసలు మీకు ఏమర్థమైంది?
విష్ణు గారు వన్ మ్యాన్ షో అంటున్నారు, అది నిజమేనా?
వన్ మ్యాన్ షో అంటే ఆయనే ఉంటాడు ఫస్ట్ హాఫ్ అంతా, సెకండ్ హాఫ్లో ఆయన యాక్టింగ్ బాగుంటుంది అంతే.
ఓకే, వాళ్ళ పిల్లలు కూడా యాక్ట్ చేశారంట.
పిల్లలు బాగానే చేశారు, ఓకే.
కన్నప్ప సినిమా ద్వారా మీకు ఏమర్థమైంది?
స్వార్థంగా ఉండకూడదు, మనము ఎంత ఇస్తే అది మనకు తిరిగి వస్తుంది అనేది అర్థమైంది.
ఓకే, అంటే మూఢనమ్మకాలు, భక్తి.
I don't know, I can't talk about that. But మనం సెల్ఫిష్గా ఉండకూడదు, ఎవరు హెల్ప్ చేస్తూ ఉండాలి జనాలకి అనేది అర్థమైంది నాకు.